రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో సిఐటియు జిల్లా నాలుగవ మహాసభల కరపత్రంను సిఐటియు నాయకులు ఆవిష్కరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పయో తేదీన నాలుగవ సిఐటియు మహాసభ విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇట్టి మహాసభలకు అన్ని వర్గాల కార్మికులు, హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, వివిధ రంగాలలో పనిచేసే కార్మిక సోదరులు, సోదరీమణులకు సిఐటియు మూడు సంవత్సరాలకు ఒకసారి జరిపే ఈ మహాసభలను కార్మికులకు, కర్షకులకు, శ్రమజీవులకు అండగా ఉంటూ వారి కోసం ఎన్నో పోరాటాలు చేస్తూ వారికి వేతనాలు పెరిగేందుకు గ్రామ పంచాయతీ కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, వివిధ రంగాలలో పనిచేసే కార్మికులందరికీ అండగా ఉండేదే సిఐటియు. ఈ నాలుగో మహాసభను విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు ఎగమాటి ఎల్లారెడ్డి, భవన నిర్మాణ రంగ జిల్లా అధ్యక్షులు గిసా భిక్షపతి, రంజాని రాజయ్య, అమాలి కార్మికులు అధ్యక్షులు యాదగిరి రమేష్, నరేష్, సునుగురు దేవయ్య, మైపాలు, ఎడ్ల రమేష్, సురేష్, పోసయ్య, సత్తయ్య, దేవయ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఐదో మహాసభ పోస్టరు ఆవిష్కరించడం జరుగుతుంది. నిత్యం కార్మికుల హక్కుల కొరకు, అట్లాగే రైతుల కొరకు నిత్యం పోరాడే సంఘం సిఐటియు. కాబట్టి మూడేళ్లకు ఒకసారి ఈ మహాసభ జరుపుకోవడం అనేది జరుగుతుంది. మూడేళ్లలో మనం కార్మికులకు కానీ ప్రజలకు కానీ ఏం న్యాయం చేసినాము పోరాటం ద్వారా, ఇంకా ఏమీ చేయలేదు అనేది చర్చించుకొని మళ్ళీ భవిష్యత్తులో మూడేళ్ల కాలంలో కార్మికులకు కానీ ఇటు రైతులకు కానీ ప్రజలకు, పేద ప్రజలకు అందరికీ ఏం పోరాటం ద్వారా సాధించాలనేది నిర్ణయించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్న హమాలి కార్మికులు, అట్లాగే భవన నిర్మాణ కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ తదితర కార్మికులందరూ, మధ్యాహ్న భోజన కార్మికులు, దాదాపు ఇరవై సంఘాల కార్మికులు మన సిఐటియులో జిల్లాలో పెద్ద ఎత్తున ఉన్నారు.